Hi friends, welcome back to my channel. ఇది వచ్చేసి శుక్రవారం బ్లాగ్ అండి. శుక్రవారం ఇంటి ముందు ముగ్గు వేసుకున్నాను. సో వీడియో చూ వీడియో చూస్తున్నాను. ప్రొద్దున బ్రేక్ఫాస్ట్కి చపాతి క్యాబేజీ కర్రీ చేశానండి. ఓకే, సద్దలు తెప్పించానండి. సద్దలు, నువ్వులు, పల్లీలు వేసి చేస్తే బాగుంటుంది లడ్డు. మామిడికాయ తింటూ వీడియో చేస్తున్నాను. ఇదండి నువ్వులు ప్యాకెట్లో బాగుంటాయండి. నాకు చేసేకి రాదండి, కొంచెం అవి తీసేసే కానీ నీట్గా చేసుకునేకి రాదు. అందుకు ప్యాకెట్లో చెప్ తీపిచ్చాను డిమార్ట్లో. చాలా బాగున్నాయండి. ఇవి వచ్చేసి నేను లెంగా ఓనీలు కుట్టానండి. వీటిని మడతలేసి ఉక్సులు వేసి పక్కన పెట్టేస్తాను, వాళ్ళకి ఇచ్చేయాలి. ఈరోజు వస్తారు. మా పాప వేలండి ఇవి, మా బావ మా బావ కూతురువి. ఓనీ ఫంక్షన్ ఉందే, అందుకు ఇచ్చేయాలి. ఇది ఫుల్ బ్లాగ్ పెట్టాను చూడండి. వచ్చేసి గోంగూర చట్నీ చేస్తున్నానండి. పక్కన రైస్ పెట్టాను. కడాయి పెట్టి స్టవ్ వెలిగిస్తున్నాను. పల్లీలు వేయించుకుంటున్నానండి. ఇవి వచ్చేసి పల్లీలు చేనులోటివండి, పొలంలోటివి. అన్నీ కొన్ని బ్యాల్ బ్యాళ్ళు ప్లస్ గుండు పప్పులు రెండు ఉంటాయి. పల్లీల్లో రెండు రకాలు ఉంటాయి కదా, చేనులోటివి కదా, అందుకు అలా ఉన్నాయి. అలా చిన్నగా సిమ్లో పెట్టి చిన్నగా వేయించుకుంటే పప్పు పప్పులు కొంచెం నోట్లో వేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఓకే, వేగేసాయండి, పక్కకు తీసేసుకుంటున్నాను. ఓకే, మళ్ళీ కడాయి పెట్టేసి ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. పండు మిరపకాయలు నీట్గా కడిగి పక్కన పెట్టేసుకున్నానండి. స్టవ్ కడాయిలోకి వేసి చేస్తున్నాను. పండు మిరపకాయలతో చేస్తే కొంచెం బాగా ఘాటు ఉంటుంది కదా, తినడానికి కొంత నోటికి టేస్ట్గా బాగుంటుంది. అందులో వర్షాలు పడుతున్నాయి కదా, అందుకు కొంచెం స్పైసీగా బాగుంటుంది. పప్పులు చెరుక్కొని వస్తున్నానండి. పప్పు పొట్టు గోంగూర కడిగి పక్కన పెట్టుకున్న కడాయిలోకి వేస్తున్నా. ఒక రెండు టీ రెండు టీ గ్లాసులు అంత వాటర్ పోసుకున్నాను. గోంగూర ఒక పక్క మగ్గేస్తుంది. అలాగే రెండు టమోటాలు వేసుకుంటా కాబట్టి కొంచెం నీరేం ప్రాబ్లం లేదండి, సరిపోతాయి. మనకి ఇష్టమైతే ఎర్రగడ్డ కానీ కోసేసుకోవచ్చండి. ఎర్రగడ్డ, వెల్లుల్లి అలా వేసుకోవచ్చు. కొంచెం మగ్గుతాయి బాగా. ఓ పక్క అన్నం ఉడుకుతుంది. ఇది మధ్యాహ్నానిదండి.
వెల్లుల్లి వెల్లుల్లి అండ్ వచ్చేసి ఎర్రగడ్డ వేసేస్తున్నాను. అన్నీ మగ్గినాయి, దించేసుకోవాలి. చూడండి అలా మగ్గాలి, ఓకేనా. పండు మిరపకాయలతో చాలా బాగుంటుంది చట్నీ. మిక్సీ పట్టుకుంటున్నానండి, రోల్ ఉంది ప్లస్ టైం లేదనేసి మిక్సీ పట్టేసుకుంటున్నాను. శనక్కాయలు అండ్ ఉప్పు వెల్లుల్లి ఇందులోకి వేసుకుంటున్నాను. ఒకటిన్నర స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. మిక్సీ పట్టుకోవడమే. మిక్సీ పట్టుకున్న తర్వాత పల్లీలు, అందులో గోంగూర, టమోటా, పండుమిరపకాయలన్నీ మళ్ళీ మిక్సీ పట్టేస్తున్నాను. అదండి గోంగూర చట్నీ, చాలా బాగుంది, స్పైసీగా చాలా బాగా వచ్చింది. సో మా వారు తింటున్నారు, మా అబ్బాయి ఆడ దొర్లుతున్నాడు. ఓకే, మా అబ్బాయి ఆమ్లెట్ కావాలంటున్నాడు, పెరుగు వద్దన్నాడండి.